ఇదేంది, రేవంత్ రెడ్డి పాత బుద్ధులు మళ్ళీ బయటికి వస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి అవుతాడని ముందే తెలిస్తే కాంగ్రెస్ పార్టీకి 30 సీట్లు కూడా వచ్చేవి కావు. మా పార్టీ కార్యకర్తలపై దాడులు చేస్తే సహించేది లేదు. కాంగ్రెస్ వాళ్ళు ఇటుకతో కొడితే తాము రాడ్లతో కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దాడులపై మండిపడ్డ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే నిజానికి కూడా దీంట్లో కొన్ని వాస్తవాలు ఉన్నాయి. ఏంది అనేది ఒకసారి తెలంగాణ సమాజానికి కూడా చెప్పే ప్రయత్నం అయితే చేద్దాం. నిజానికి కొన్ని విషయాలకు సంబంధించి మనం ఎప్పుడైనా కూడా అంగీకరించాలి. ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ ఒక లైన్ కనబడుతుంది. అయితే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డిని ముందే ప్రకటించి ఉంటే, అంటే ఎన్నికల కంటే ముందే ప్రకటించి ఉంటే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అయ్యేవాడు కాదు అనేది ఇక్కడ కేటీఆర్ ప్రధానమైన ఆరోపణ. రెండోది ఏంది అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన దాంట్లో రెండు వర్గాలు కాదు, నాలుగు వర్గాలు కూడా ఏర్పడి వాళ్ళందరూ కూడా వ్యతిరేకించరు. అయితే దీంట్లో కొంతమంది లిస్టు కూడా చెప్తా. ఒకటి ప్రస్తుత మంత్రికి సంబంధించి కోమటిరెడ్డి కానీ, ఉత్తమ్ కానీ, దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా జానారెడ్డి కానీ, దాంతో పాటుగా అప్పుడున్న పొన్నాల లక్ష్మయ్య కానీ, అంటే ప్రస్తుతం బీఆర్ఎస్లో ఉన్నప్పటికీ అప్పుడున్న వాళ్ళు చాలామంది కూడా సీనియర్లు జూనియర్ల మధ్య కాంగ్రెస్ పార్టీలో ఒక భారీ స్థాయిలో ఆ యుద్ధం అయితే కొనసాగింది. నువ్వా నేనా అన్నట్లుగా కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ పార్టీలలో వాళ్ళకి అంతర్గత యుద్ధం అయితే మొదలైంది. సో దాంట్లో భాగంగా పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి అవుతాడు అనేది ఎప్పుడు డిక్లరేషన్ అయిపోయింది అంటే ఎప్పుడైతే తన వర్గానికి ఎక్కువగా కూడా టికెట్లు ఇప్పించుకోగలిగిండో, దాంతో పాటుగా చాలా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడానికి ఒక కీ రోల్ ఏంటంటే ఆ బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాలే ఈయన ముఖ్యమంత్రి కావడానికి మొదటి ఆజ్యం పోషణ. ఇది కొందరు అవునన్నా కాదన్నా నిజం. ఒకటి నిరుద్యోగుల విషయంలో బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న తప్పిదం కావచ్చు, దాంతో పాటుగా తాను చేసిన అభివృద్ధిని తాను చెప్పుకోలేకపోవడం కావచ్చు, ఇవన్నీ కూడా మైనస్లుగా మారినాయి. ఆ మైనస్లే వీళ్ళకి అడ్వాంటేజ్గా మారినాయి.